కన్యాదానం చెయ్యాలి. ఆ విషయం నీకు ఇష్టం లేకపోయినా నా కోసం ఒప్పుకున్నందుకు నేను చాలా సంతోషించాను. నా పెద్దరికాన్ని నిలబెట్టడానికి నువ్వు ఎంత చేశావని నేను ఎంతో సంతోషించాను. కానీ అందరి ముందు నా పరువు తీయడానికి, ఈ పెళ్ళి ఆగిపోయి ఈ ఇంటి పరువు తీయడానికి నువ్వు అలా తాలిబొట్టు దొంగతనం చేశావని తెలిసిన తర్వాత అస్సలు నేను తట్టుకోలేకపోతున్నాను. దీన్ని జీర్ణించుకోలేకపోతున్నాను అంటూ శివనారాయణ చాలా బాధపడుతూ వెళ్ళిపోతాడు లోపలికి. ఇక తర్వాత చూసావా సుమిత్ర, నువ్వు చేసిన ఒక్క తప్పు వల్ల నాన్న అందరి ముందు తలదించుకోవాల్సి వచ్చింది. ఆ ఇంట్లో చెల్లెలి ముందు అందరి ముందు నాన్న తల దించుకోవాల్సి వచ్చింది. అసలు ఇలాంటి పని నీకు ఎలా చేయాలనిపించింది సుమిత్ర? అయినా కూడా నువ్వు చేశావు అని నీ నోటితో నువ్వు చెప్పేదాకా ఎవ్వరికీ అక్కడ నువ్వు అలాంటి పని చేస్తావని అనిపించలేదు. ప్రతి ఒక్కరూ నువ్వు ఇలా చేసావా అని షాక్ అవుతున్నారు. అసలు ఇలాంటి పని ఎలా చేయాలనిపించింది నీకు అంటూ దశరథ తిడతాడు. ఇక తర్వాత ఆపుతారా ఇంకా అంటూ అనగానే ఇక అంతలోనే సుమిత్ర వాళ్ళ అమ్మ ఎంట్రీ ఇస్తుంది. ఇక ఇన్నాళ్ళకి వాళ్ళ అమ్మని చూసినందుకు సుమిత్ర చాలా సంతోషపడుతుంది. ఇక అంతేకాకుండా అందరూ తనని తప్పు చేసిన దానిలాగా నిలదీస్తుంటే ఆ బాధను తట్టుకోలేక వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మని కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఎలా ఉన్నావు, ఎప్పుడొచ్చావు, ఇదేనా రావడం అనగానే నేను ఇప్పుడే వచ్చాను కానీ నువ్వెందుకమ్మా అలా ఏడుస్తున్నావు అనగానే అది ఇది ఏడుపు కాదమ్మా, నువ్వు వచ్చావని సంతోషం అనగానే ఏంటి ఏదో గొడవ జరుగుతున్నట్టుంది ఇంట్లో అనగానే గొడవేం లేదు అత్తయ్య గారు, ఇదంతా మామూలే, మీరు ఎప్పుడొచ్చారు, ఇదేనా రావటం, మామయ్య గారు అంతా బాగున్నారా అనగానే అంతా బాగున్నారు అల్లుడు గారు, అయినా ఏంటి మీరు ఇంట్లో వాళ్ళంతా కనిపించట్లేదే, ఎక్కడికి వెళ్ళిపోయారు అంటూ అందరి గురించి ఆరా తీస్తుంది. ఇంకెక్కడ కాంచనలే, ఆ కాంచనని దాని మొగుడు మోసం చేశాడని చెప్పేసి దాన్ని పుట్టింటి నుంచి తరిమేశారు. ఇక ఈ ఇంటికి రావడం, వాళ్ళకి మనకు మధ్య దూరం పెరగడం లాంటివి చాలా జరిగాయిలే అంటూ ఇక అన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏం జరిగింది సుమిత్ర, అసలు ఏమైంది, నేను నీతో చాలా విషయాలు మాట్లాడాలి అనగానే చాలా విషయాలు మాట్లాడాలా, ఏంటమ్మా అది అనగానే అయినా ఇన్ని రోజులు లేనిది ఈ రోజు సడన్గా ఇలా వచ్చావు అనగానే రావాల్సి వచ్చింది, ఇక్కడ చాలా తప్పులు జరుగుతున్నాయని తెలిసింది, అందుకని వాటన్నిటినీ సరిచేద్దామని ఇక్కడికి వచ్చాను అంటూ సుమిత్ర పారిజాతం వైపు కోపంగా అనుమానంగా చూస్తూ సుమిత్రతో మాట్లాడుతుంది. ఇదేంటి నాతో అలా మాట్లాడుతుంది, నా వైపు అనుమానంగా చూస్తుంది ఏంటి, దీన్ని తక్కువ అంచనా వేయకూడదు, దీన్ని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి అని సుమిత్ర సుమిత్ర వైపు చూస్తూ సుమిత్ర తల్లిని అంచనా వేస్తూ ఉంటుంది పారిజాతం. ఇక తర్వాత ఏంటి గ్రాని సడన్గా ఈవిడ గారి ఎంట్రీ ఏంటి? అసలు ఏదో జరుగుతుందని నాకు అనుమానంగా ఉంది. అసలు ఇన్నాళ్ళు లేనిది ఇది ఈవిడ సడన్గా ఊడిపడ్డం ఏంటి? కొంపదీసి ఈవిడకి నేను అసలైన వారసురాలు కాదు అన్న నిజం తెలుసా ఏంటి గ్రాని అనగానే, అలా తెలిసే ఛాన్సే లేదే, ఒకవేళ తెలిస్తే ఇన్నేళ్ళు ఎందుకు ఆగుతుంది, ఎప్పుడో వచ్చి చెప్పేది కదా అనగానే, మరి ఇన్ని రోజులు రాంది తను ఈ రోజు మాత్రం సడన్గా ఎందుకు వచ్చిందంటావు గ్రాని అనగానే, అది నేను ఆలోచిస్తున్నానే అంటూ వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక తర్వాత అంతలోనే దాసు పారిజాతంకి కాల్ చేస్తాడు. ఏంటమ్మా నువ్వు చేసింది? ఆ ఇంట్లో పూజ జరుగుతుందని అందరూ సంతోషపడుతూ ఉంటే అనవసరంగా స్వప్నతో నా కోడలతో గొడవ పెట్టుకొని అందరి సంతోషాన్ని ఆవిరి చేసేసావు కదమ్మా. ఇప్పుడే కదా నేను నిన్ను ఇలా ఉంటే బాగుంది, నువ్వు నాకు చాలా బాగా నచ్చుతున్నావమ్మా అని చెప్పాను. అసలు ఆ సంతోషాన్ని క్షణం కూడా ఉండనివ్వకుండా ఎందుకు అలా ఆవిరి చేసావు అంటూ అనగానే, ఇక ఆ తర్వాత అంతలోనే జ్యోత్స్న కూడా మాట్లాడుతుంది. ఆ తర్వాత అసలు ఏంటమ్మా ఎందుకు ఇలా చేసావని అడుగుతూ ఉండగానే, అదేంటి దాసు, అయినా నా మనవరాలు సంతోషంగా ఉండడం నాకు ముఖ్యం. అక్కడ ఏదో ఒకటి చెయ్యాలి అని నేను అనుకోలేదు. అయినా స్వప్న అన్నది తప్పు కాదా? నన్ను తప్పిపట్టి మాట్లాడుతుంటే నేను తట్టుకోలేకపోయాను, అందుకే అలా ఏదో అయిపోయింది. అయినా నిజమే కదా బయటపడింది, లేకపోతే ఆ తాలిబొట్టు కొట్టేసింది నేనే అని అందరూ నన్నే నిందించేవాళ్ళు కదా. మనసులో ఇప్పటికి బయటపడింది కాబట్టి సరిపోయింది, లేదంటే వాళ్ళు మనసుల్లో జీవితాంతం నన్నే దొంగ అనుకునేవాళ్ళు కదా అంటూ అనగానే, నువ్వు చేసిందేమీ బాగాలేదమ్మా అని అనగానే, ఏంట్రా బాగలేంది, అయినా నా మనవరాలికి దక్కాల్సిన సంతోషం ఆ దీపకు దక్కుతుంటే నేను మాత్రం ఎలా ఊరుకుంటాను అనగానే, అమ్మా అది కాదమ్మా, అసలు ఆ దీపే ఆ ఇంటి అసలైన వారసురాలు అనగానే, ఏంట్రా ఆ దీప ఇంటి అసలైన వారసురాలేంటి, అసలు ఏం జరుగుతుందిరా అనగానే, ఏం చెప్తున్నావు, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా దాసు అనగానే, అవునమ్మా ఆ కుబేర పెంచుకున్నది ఎవరినో కాదు, ఈ ఇంటి వారసురాలనే. బస్టాప్లో కుబేరకు దొరికింది ఈ ఇంటి వారసురాలే అంటూ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దీప సుమిత్ర దశరథల కూతురా అంటే ఆ దీప అంటే నేను మార్చిన బిడ్డ చనిపోలేదు, బ్రతికే ఉందా? అసలు ఏం జరుగుతుందిరా, నాకేమీ అర్థం కావట్లేదు. బ్రతికే ఉందని తెలుసు, కానీ అది ఇంత దారుణంగా జరుగుతుందని అనుకోలేదురా. అసలు ఆ దీప సుమిత్ర దశరథల కూతురు ఏంటి, వాళ్ళ చేతుల మీదుగా కన్యాదానం జరిపించడం ఏంటి, మళ్ళీ దీప తిరిగి ఈ ఇంటికి దగ్గరగా రావడం ఏంటి, అంతా తెలిసి తట్టుకోలేకపోతున్నాను రా అనగానే, ఏంటి ఈ విషయం జ్యోత్స్నకి తెలుసు, జ్యోత్స్నకి తెలిసే కావాలని ఇదంతా చేస్తుందనగానే, ఏంట్రా ఇన్ని గుండె పగిలే నిజాలు చెప్తున్నావు, అసలు ఒకటి వింటుంటే నాకు గుండెల్లో దడ మొదలవుతుంది, ఈ విషయం దానికి తెలిసే ఇదంతా జరుగుతుందా అనగానే, అవునమ్మా ఇదంతా జ్యోత్స్నకి తెలిసే జరుగుతుంది, అంతేకాదు ఈ విషయం ఎక్కడ సుమిత్ర దశరథులకి చెప్పేస్తానో అని తను చాలా టెన్షన్ పడుతుంది. అందుకే ఏదో ఒకటి చేసి దీపని సుమిత్రని దూరం చేయాలని అలా చేస్తుంది. సుమిత్ర వదినని దూరం చేయాలని వాళ్ళిద్దరి మధ్య దూరాన్ని పెంచుతుంది. ఆ అగ్గికి ఆజ్యం పోసినట్టుగా నువ్వు అందులో తోడయ్యావు. అయినా నువ్వు చేసిన తప్పుకి పరిష్కారంగా వాళ్ళిద్దరినీ కలపాలి. ఒకవేళ వారసురాలు కాకపోయినా దీప సుమిత్ర వదినల మధ్య వైరత్వం తగ్గించాలి. కానీ నువ్వు ఎందుకమ్మా వాళ్ళిద్దరినీ అలా దూరం చేస్తున్నావు? అలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ దాసు అడుగుతూ ఉంటాడు. నేనేం చేశానురా, ఇప్పటికే నువ్వు ఇచ్చిన షాక్లోంచి నేను కోలుకోలేకపోతున్నాను అంటూ అంతా మాట్లాడుతూ ఉండగా అదంతా విని ఒక్కసారిగా షాక్లో కుప్పకూలిపోతుంది తను సుమిత్ర వాళ్ళ అమ్మ. ఇంతవరకు అసలు సుమిత్రకు పుట్టిన కూతుర్ని మార్చిందన్న విషయం మాత్రమే తనకు తెలుసు. కానీ దీపే సుమిత్ర అసలైన కూతురని, కన్న పేగు తెంచుకొని పుట్టిన బిడ్డ దీప అని, సుమిత్రకి వారసురాలు దీప అని తెలిసిన తర్వాత, తన మనవరాలు దీప అని తెలిసిన తర్వాత చాలా సంతోషిస్తూ ఉంటుంది సుమిత్ర వాళ్ళ అమ్మ. ఇక ఆ తర్వాత జ్యోత్స్న ఆ పారిజాతం అసలైన మనవరాలని, ఆ పారిజాతం కొడుకుకు పుట్టిన కూతురు అని తెలిసిన తర్వాత జ్యోత్స్నని కనీసం దగ్గరికి కూడా రానివ్వదు ఆ సుమిత్ర. అసలు ఏం జరుగుతుంది, నాకేమీ అర్థం కావట్లేదు, ఈ విషయం వెంటనే సుమిత్రకి చెప్పాలి అని తనైతే గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. ఆ తర్వాత దీప మీద సుమిత్ర పెంచుకున్న కోపాన్ని ముందు తగ్గించాలి. ఇప్పుడు కూతురు అని తెలిసినా కూడా దీపాన్ని దగ్గరికి తీసుకునే పరిస్థితుల్లో సుమిత్ర లేదు అని ఆలోచించి దీప సుమిత్రల మధ్య దూరాన్ని తగ్గించాలి అనుకుంటుంది. అలాగే దీప మళ్ళీ మరుసటి రోజు పనిలోకి రాగానే దీపని దగ్గరికి తీసుకుని దీపని ప్రేమగా చూస్తూ ఉంటుంది సుమిత్ర వాళ్ళ అమ్మ. ఇక అది జీర్ణించుకోలేకపోతుంది సుమిత్ర. ఏంటమ్మా, మనిషికి నువ్వు అంత విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు, అంత ప్రేమను పంచాల్సిన అవసరం ఏమీ లేదు. అయినా సొంత మనవరాల్ని కాదని ధాన్యవతను పట్టుకొని దాన్ని అలా అంత ప్రేమ చూపించడం నాకు నచ్చలేదమ్మా అనగానే, ఆపు సుమిత్ర, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అంటూ అనగానే జ్యోత్స్న అంతలోనే వస్తుంది. ఇక సుమిత్ర వాళ్ళ అమ్మ ప్రవర్తన చూసి జ్యోత్స్నకి డౌట్ వస్తుంది. ఏంటిది, అందరూ తేడా తేడాగా ప్రవర్తిస్తున్నారు, కొంపదీసి నిజం దీపకి బావకి అలాగే ఈ సుమిత్ర అమ్మ వాళ్ళ అమ్మకి కూడా ఈ విషయం తెలిసిందా? నాకేమీ అర్థం కావట్లేదు. తను నన్ను చూసే విధానాన్ని బట్టి చూస్తే దీపే అసలైన వారసురాలన్న విషయం ఆవిడకు తెలిసిందని అనిపిస్తుంది. అంటే నాకు నిజం తెలిసింది కాబట్టి నాకు నా చుట్టూ ఉన్న వాళ్ళంతా ఆ నిజం తెలిసినట్లుగా కనిపిస్తున్నారా? వాళ్ళ బిహేవియర్ చూస్తే అలా అనిపిస్తుందా? అసలు నాకేమీ అర్థం కావట్లేదు అని అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత దీప గురించి దీపని మరీ మరీ అవమానిస్తుండడం, మరీ పూచిక పిల్లను తీసినట్టు తీసి పారేయడం లాంటివి చూసి ఆ అవమాన భారాన్ని తట్టుకోలేకపోతుంది సుమిత్ర కన్న తల్లి. నువ్వు ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా సుమిత్ర? అసలు నీకేమైనా పిచ్చి పట్టిందా? నీ కన్న కూతుర్ని నువ్వు ఇలా అవమానించడానికి నీకు బుద్ధి అనిపించట్లేదా? అసలు సిగ్గుగా అనిపించట్లేదా? అసలు నీ కన్న కూతురు అంటూ అనగానే ఏం మాట్లాడుతున్నావమ్మా? నా కన్న కూతురు దీపేంటి? నా కన్న కూతురు జ్యోత్స్న కదా అనగానే, జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, మీ అత్తయ్య చేసిన మోసానికి నువ్వు బలైపోయావు, నీ కూతురు బలైపోయింది. నీ అసలైన కూతురు, నీ పేగు తెంచుకు పుట్టిన కూతురు దీప. హాస్పిటల్లో దాన్ని చంపించాలని, అలాగే ఈ దాసుకి పుట్టిన బిడ్డని నీకు దగ్గర చేసి ఇంటికి అసలైన వారసురాల్లాగా చిత్రీకరించాలని చూసింది ఆ పారిజాతం. అయినా అసలు నువ్వు ఆ మాత్రం తెలుసుకోకపోతే ఎలా? దీప కళ్ళల్లో నీ మీద, దీప కళ్ళల్లో ఆ ప్రేమ నీకు కనిపించలేదా? దీపలో నాకు నీ పోలికలు కనిపిస్తున్నాయి, కానీ నువ్వెందుకు గుర్తుపట్టలేకపోయావు? దీప మనసు నీ మనసు ఒకటే, నువ్వు స్వతహాగా మంచి మనసున్న దానివి. అసలు నా కూతురు ఇలా మూర్ఖంగా ప్రవర్తిస్తుందంటే తట్టుకోలేకపోతున్నాను. నా కూతురు ఏంటి ఇలా ప్రవర్తించడం ఏంటి అని నాకు నేనే సర్ది చెప్పుకోలేకపోతున్నాను అంటూ అనగానే, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు అనగానే, అవును దశరథ, అవును అల్లుడు గారు, నేను చెప్తున్నది నిజం. ఇదంతా కావాలంటే ఈవిడ గారి కొడుకు దాసుని పిలిపించి అడగండి, ఎలా నిజం చెప్పించాలో నేను చూస్తాను అని చెప్పేసి దాసునైతే వెంటనే పిలిపిస్తారు. ఇక ఆ తర్వాత దాసుని పిలిపించిన తర్వాత, ఏంటి దాసు, మా అత్తయ్య నా నుంచి ఒక నిజం చెప్పారు, అసలు ఏంటి, ఏం జరుగుతుంది, నువ్వు దాచిన నిజం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, నీ నోటితో నువ్వు చెప్తే మేము సంతోషిస్తాం అనగానే, అది అన్నయ్య అంటూ అంటూ చెప్పబోతుండగా జ్యోత్స్న వద్దని అడ్డు చెప్తుంది. కానీ నువ్వు చెప్పకపోతే నన్ను చంపుకు తిన్నంత ఒట్టు అని దశరథ తన మీద తన భార్య మీద ఒట్టు వేయించుకుంటాడు. అన్నయ్య ప్లీజ్ మీరు ఇదంతా చేయకండి, నేను నిజం చెప్పేస్తాను. నా తల్లి చేసిన తప్పులో నాకు భాగం ఉంది, అందుకనే ఇప్పటికీ నేను శిక్ష అనుభవిస్తున్నాను. నా కూతురు జ్యోత్స్న, నా భార్యకు నాకు పుట్టిన కూతురు జ్యోత్స్న, మీ ఇద్దరి ప్రేమకు ప్రతిరూపంగా పుట్టిన ఆ దీపే ఈ ఇంటి వారసురాలు.
నా కూతురు ఈ ఇంటి వారసురాల్లాగా పెరగాలని, మీకు పుట్టిన బిడ్డని దూరం చేయాలని నా తల్లి స్వార్థపరంగా ఆలోచించడం వల్ల ఇదంతా జరిగింది అంటూ అనగానే ఒక్కసారిగా దీప తన కన్న కూతురని తెలియగానే ఒక్కసారిగా షాక్తో కుప్ప కూలిపోతారు దశరథ, సుమిత్ర. ఇక సుమిత్ర అయితే దీప విషయంలో తాను చేసిన తప్పులకి అస్సలు తట్టుకోలేకపోతుంది. కన్న తల్లినయ్యుండి నా కూతుర్ని అంతలేసి లేనిపోని శాపనార్థాలు పెట్టాను. నా కూతురి మనసుని నేను చాలా బాధ పెట్టాను. నా కూతురి వైపు చూసే అర్హత కూడా నేను కోల్పోయానమ్మా. నా కూతురికి నేను దూరం అయిపోయాను అంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక చూడాలి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి తన సుమిత్ర తన తల్లి ద్వారా అసలు నిజం తెలుసుకోవాలని, సుమిత్ర దశరథలకు పుట్టిన కూతురే దీపాని అందరికీ తెలిసేలా చేయాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఇప్పటికైనా దీపకు మంచి రోజులు వచ్చి జ్యోత్స్నకు తగిన బుద్ధి చెప్పాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.